హాయ్ ఫ్రెండ్స్, ఒకే రోజు మనం ఎక్కువ బ్లౌజులు అనేది కట్ చేసుకున్నామంటే పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇలా ఎక్కువ బ్లౌజులు ఉన్న కొత్త వారైనా కూడా పేపర్ కట్ చేసుకున్నారంటే మీకు ఈజీగా కట్ చేసుకోవచ్చు ఎన్ని బ్లౌజులు ఉన్నా. ఇలాగ నేనైతే నాలుగు బ్లౌజులు కట్ చేస్తున్నాను చూడండి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఐరన్ చేసుకున్నామంటే కదలకుండా నీట్గా ఉంటుంది. కిందన క్రాస్లు ఏమైనా ఉంటే తీసేసుకోండి. ఎంత పేపర్ కట్ చేసినా కూడా కొన్ని tips అయితే పాటించాలి. ఇక్కడ షోల్డర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా మనము ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి, లేదంటే భుజాలు అనేవి జారిపోతాయి. అలానే మన కొత్త వారైనా కూడా ఎక్కడైతే క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలో తెలియదు కదా, ఇలా పేపర్ ఉంది అంటే మనకి ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో కూడా తెలుస్తుంది. ఎనభై పాయింట్లు ఉన్నా కూడా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు క్లాత్ అడ్జస్ట్ చేసుకొని. ఇలా మనం డాట్స్ అనేది రన్నర్తో రఫ్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం ఎన్ని క్లాతులు తీసుకున్నామో అన్ని క్లాతుల మీదకి ఇలాగ మార్కింగ్ పడిపోతుంది. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా పెట్టుకొని స్ట్రైట్ కట్ అయితే స్ట్రైట్గా పెట్టుకోవాలి. మనకి ఫిట్టింగ్ అంతా కరెక్ట్గా ఉండాలి అంటే డాట్స్ పైన ఆధారపడి ఉంటుంది కదా. ఈ డాట్స్ ఎలా వేసుకోవాలి, హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఎలాంటి tips పాటించాలి అంతా కూడా ఫుల్ వీడియోలో చెప్పాను. కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. అలానే మనం ఇలా కట్ చేసామంటే రోజుకి ఐదారు బ్లౌజులు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.